హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. మన చుట్టుపక్కల ఉన్న మొక్కలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయో నేను కొన్ని ఇంపార్టెంట్ ప్లాంట్స్ గురించి చెప్తున్నానండి. అందులో ఇదొక మొక్క. ఈ మొక్క ఏంటంటే నేల ఉసిరి. నేల ఉసిరి మొక్క ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్నగా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. మనం కనుక ఒకవేళ ఆరోగ్యంతో మాట్లాడితే దాని మనసులో ఉన్న బాధ మనం అర్థం చేసుకోగలిగితే కనుక ఒక క్వశ్చన్ మనం అడిగితే ఎలా ఉంటుందంటే, ఆరోగ్యం ఆరోగ్యం నువ్వెక్కడున్నావు అని అడిగితే నీ కనుచూపు మేరలోనే ఉన్నాను కానీ నీకు కనిపించట్లేదు అని అంటుంది ఆరోగ్యంకి కనుక ఒకవేళ మాటలు వస్తే. అదన్నమాట. మన చుట్టుపక్కల మన ప్రమేయం లేకుండా మొలిచే మొక్కల్లో ఎంతో ఆరోగ్య గుణాలున్న మొక్కలున్నాయి, ఔషధ గుణాలున్న మొక్కలున్నాయి, కానీ మనం వాటిని చూడట్లేదు. ఈ నేల ఉసిరి మామూలు ఉసిరి కాదండి. ఎన్ని బెనిఫిట్స్ అంటే.